మెగాస్టార్ చిరంజీవి ఆచార్యగా ఈ నెల ట్వంటీ నైన్త్ న థియేటర్స్ లో సందడికి రెడీ అయ్యాడు. తన కుమారుడు రామ్ చరణ్ తో కలిసి నటించిన ఈ చిత్రంపై భారీ అంచనాలున్నాయి. వరుస విజయాలతో దూసుకుపోతున్న కొరటాల శివ రూపొందించిన ఆచార్య ప్రేక్షకుల్లో మరింత ఆసక్తిని పెంచుతోంది. ఆచార్య ట్రైలర్ ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు మిలియన్ల వ్యూస్, ఒక్క మిలియన్ లైక్స్ తో సరికొత్త రికార్డ్స్ ని క్రియేట్ చేసింది. ఈ చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ కి సంబంధించిన సమాచారం సెన్సేషన్ గా మారింది. ఈ నెల ఇరవై మూడున విజయవాడలోని సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో ఆచార్య ప్రీ రిలీజ్ ఈవెంట్ ని నిర్వహిస్తున్నారు. ఈ ఈవెంట్ కి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చీఫ్ గెస్ట్ గా హాజరు కానున్నారని తెలుస్తోంది. ఆయన పాల్గొంటున్న తొలి మూవీ ఫంక్షన్ ఇదే కావటం విశేషం. సినిమా పరిశ్రమకు వెసులుబాటు కల్పించినందుకు ముఖ్యమంత్రికి చిరంజీవి సన్మానం చేయనున్నారని టాక్. వైజాగ్ లో సినీ స్టూడియో, చిత్ర పరిశ్రమకు ఇవ్వనున్న ఇతర సౌకర్యాల గురించి ముఖ్యమంత్రి జగన్ వెల్లడిస్తారని తెలుస్తోంది. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ లో రాష్ట్ర మంత్రి కేటీఆర్, పవన్ కళ్యాణ్ చీఫ్ గెస్ట్ గా ఆచార్య ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించనున్నారని టాక్. విజయవాడ అంశంలో ఏపీ ప్రభుత్వ వర్గాల నుంచి ధృవీకరణ రావాల్సి ఉంది. హైదరాబాద్ ఈవెంట్ గురించి పూర్తి సమాచారం త్వరలో వెల్లడి కానుంది.